చల్లగుండమయ్య ఆంజనేయ స్వామి ఎప్పుడన్నా ఎండిపోయిండగా మీరు చూసినారా?
చలగుండ ఆంజనేయ స్వామి గుడి ఎప్పుడు ఆడ గుండం అని ఉంది. పూర్వం నుంచి వంద సంవత్సరాలు అవుతుంది. అక్కడ ఎప్పుడు నీళ్లు ఎండిపోలే. ఇప్పటికి అప్పటికి ఎప్పటికి ఒకటే తీరే ఉంటాయి.
Hi friends, welcome to Cultureless Culture. మనం ఈ వీడియోలో మామూలుగా యాగంటి ఉమామహేశ్వరునికి ఒక చరిత్ర ఉంది. అంటే అగస్త్య మహాముని తపస్సు చేశాడు, శివుడు సాక్షాత్కరించాడు, తర్వాత స్వయంభూగా అక్కడ ప్రతిష్ఠించబడ్డాడని ఒక చరిత్ర ఉంది. అయితే ఆయనకు సెక్యూరిటీగా ఉండే నందీశ్వరుని గురించి ఎటువంటి చరిత్ర లేదు. కాకపోతే ఆయన దినదిన అభివృద్ధి చెందుతున్నాడు అని ఉంది. అంటే శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలో దినదినాభివృద్ధి చెంది నందీశ్వరుడు రంకె వేస్తాడు, కలియుగాంతం ముని మునిగిపోతుందని ఉంది. కాకపోతే ఈ నందీశ్వరుడు ఎక్కడి నుంచి వచ్చాడు అనేది మనము ఈ వీడియోలో చూద్దాం.
మనం ఏ శివుని గుడికి వెళ్ళినా శివుని కంటే ముందుగానే మనం నందిని దర్శిస్తాం. అంతేకాకుండా శివునికి నందికి మధ్య ఒక్క అర్చకుడు తప్ప ఎవరు నడిచినా అది మహాపాపమని శివపురాణం మనకు తెలియచేస్తుంది. అయితే ఈ నంది చరిత్ర ఏంటంటే, శిలాదుడనే గొప్ప మహర్షి ఉండేవాడు పూర్వం. ఆయనకు ఒక కుమారుడు కలగాలి, కానీ అందరు పిల్లలు పుట్టినట్లు భర్త సహాయంతో భార్య కడుపులో పిండంగా తయారయ్యి తొమ్మిది నెలలు ఉన్నాక బయటకు వచ్చేవాడు అయి ఉండకూడదు, అయోనిజుడై ఉండాలి. అంటే స్త్రీ యోని నుండి పుట్టకూడదు. మనకు అలా యోని నుండి పుట్టని వాళ్ళు రామాయణంలో సీత భూమి నుండి పుట్టింది, మహాభారతంలో ద్రౌపది యజ్ఞం చేస్తున్నప్పుడు అగ్ని నుండి పుట్టింది, ద్రోణుడు, విశ్వామిత్రుడు, అగస్త్యుడు, కౌరవులు వీళ్ళంతా కుంభజులు. కుంభజులు అంటే కుండలో పుట్టిన వాళ్ళు అనమాట. ఇలా లిస్టు చాలానే ఉంది. వీటన్నింటి గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.
అర్ధ గంట నుంచి వెతుకుతున్నాను, ఎక్కడుందో ఆ గుహ కనపడడం లేదు. మామూలుగా కర్నూలుకు నలభై కిలోమీటర్ల దూరంలో పాలకొలను అనే ఊరి దగ్గర ఈ నందీశ్వరుని పాదముద్రలు ఉన్నాయన్నమాట.
మామూలుగా మనం చూసినట్టయితే, చరిత్రను చూసినట్టయితే యాగంటిలో ముందు వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలని చూశారు. ఆ వెంకటేశ్వర స్వామి నుంచి వద్దాం. ఆ భృగు మహర్షి కొంతమంది ఋషులతో యాగం చేస్తాడు. ఆ తర్వాత ఆ యాగ ఫలాన్ని త్రిమూర్తులు ఎవరికో ఒకరికి ఇవ్వాలని చెప్పేసి వెళ్ళినప్పుడు ఎవరు పలకకపోయేసరికి కోపం వచ్చి భృగు మహర్షి విష్ణుమూర్తి యొక్క హృదయం మీద తంతాడు అనమాట. అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆ అక్కడ తన్నాడని చెప్పేసి లక్ష్మీదేవి కోపంతో భూ ఈ భూమి మీదకి వస్తుంది. ఆమెను వెతుక్కుంటూ విష్ణుమూర్తి కిందికి వస్తాడు. అయితే విష్ణుమూర్తి పాపం అడవిలో తిరుగుతూ ఉంటాడు. ఆయనకి ఇక్కడ ఇప్పుడు మానవుడు అయ్యాడు ఆయన కాబట్టి ఆకలి దప్పిక అనేవి ఉంటాయి. ఆయనకు ఆ ఆకలి దప్పిక తీరడానికి శివుడు, బ్రహ్మ ఒక ఆవు దూడలు లాగా భూమి మీదకి వస్తారు. అలాగనే నందీశ్వరుడు కూడా ఒక దూడలాగా మన భూమి మీదకి వస్తాడనమాట యాగంటి ఇక్కడ శివుడు ప్రతిష్ఠించక ముందు. అయితే కరెక్ట్ అక్కడ యాగంటిలో శివుడు ప్రతిష్ఠించే సమయంలో ఇక్కడ నందీశ్వరుడు ఒక దూడగా, ఒక ఆవు ఒక చేనులో మామూలుగా మేత వేస్తుంటారు. మేత వేస్తుంటే ఆ చేను యజమాని వచ్చేసి, ఆహా మీరు చేను మేస్తున్నారే అని చెప్పేసి ఆవులని దూడని ఆ తరుముతాడనమాట. తరిమినప్పుడు ఆవు పక్కకి వెళ్ళిపోతుంది. ఈ దూడ చేనులో నుంచి రాయిలోకి దూకుతుందనమాట. దూకేసరికి బొర్ర పడుతుంది అనమాట. ఆ తొర్రలో నుంచి పాదముద్రలు మనం చూస్తాం తర్వాత. ఆ పాదముద్రలు ఇక్కడ పెట్టి తర్వాత ఇంకో చోట పెడుతుంది, అవి కూడా చూస్తాం. అక్కడి నుంచి దూకితే యాగంటి ఉమామహేశ్వరుని దగ్గర స్వయంభుగా నందీశ్వరునిగా మారతాడు. మనం ఇప్పుడు అదే చూస్తున్నాం. అయితే ఇది నిజమో అబద్ధమో నాకు తెలియదు. మా ఫ్రెండు మా ఫ్రెండుకు వాళ్ళ అమ్మమ్మ చెప్పింది అనమాట ఈ చరిత్ర ఇలాంటిది నాయన, ఇలా జరిగింది నాయన అని చెప్పింది. అది నిజమో అబద్ధమో నాకు కూడా తెలియదు. చూసిన తర్వాత చూడాలి మరి అది ఉందో లేదో అనేది. అయితే ఈ చరిత్ర ఉంది కదా, ఈ చరిత్ర ఎవరికీ తెలియకపోవడం వల్ల మరుగున పడిపోయిందో లేకపోతే ఇది ఈ కథనే కట్టుకథగా బయటికి వచ్చిందో తెలియదు. కానీ అందుకే చెప్తున్నా కదా, నిజమో అబద్ధమో తెలియదు. అదైతే ఒక కథ ఇక్కడ నానుడిగా సంచరిస్తుంది అనమాట ఊరి జనాల మధ్యన. ఇది నాయన కథ, ఆ నందీశ్వరుడు ఇక్కడ నుంచి వెళ్ళాడు అని చెప్పేసి. మరి అది కట్టు కథనో లేకుంటే నిజంగా జరిగిన కథనో చూస్తే గానీ తెలియదు అనమాట. వెళ్ళి చూద్దాం రండి మరి, ఎంతవరకు నిజమో అబద్ధమో తెలుసుకుందాం కదా. చాలా సస్పెన్స్ తర్వాత మొత్తానికి మనకి దొరికిందనమాట. ఇంకా దగ్గరకు వచ్చేసాము, వెళ్దాం రండి. బా మొత్తానికి వచ్చేసామండి. అదిగోండి మనం వెతుకుతున్న ప్లేస్.
ఎట్లుందంటే ఇది మృగరాజు సినిమాలోనా గడ్డి ఉంటుంది చూడు, సేమ్ అలా ఉంది ఇది. జాగ్రత్త జాగ్రత్త. మొత్తానికి వచ్చేసామండి దూరుగుండకు. బా ఇది అంటే మామూలుగా ఈ పంట పొలాల్లోకి మేత మేయడానికి వచ్చినప్పుడు దూడను అల్లి అల్లిస్తారనమాట. అల్లిస్తే ఆ దూడ ఒకటిసారి ఈ మొత్తం ఈ రాయి లాగా ఉంటుంది కప్పేస్తున్నప్పుడు ఇలా దూకితే మొత్తం ఇదంతా బొక్కబడింది అనమాట. ఇలా దూరి అక్కడికి వెళ్ళిపోయింది యాగంటికి. అందుకే దీన్ని దూరుడు అని చెప్పేసి అందరూ ఇక్కడ అంటారనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంత పెద్ద కొండకి ఆ బొర్ర ఎట్లా పడిందో కానీ, అంటే న్యాచురల్గా ఒక ఉలి లేదు, ఒక చెక్కిన వాళ్ళు లేరు, కానీ చూస్తే మాత్రం అంత న్యాచురల్ గానే కనిపిస్తుంది మనకు, ఒక సహజ సిద్ధంగానే ఏర్పడిందేమో అనిపిస్తుంది. కాకపోతే అక్కడ ఒక నంది దూడ రూపంలో ఉంటుంది. ఆ దూడ దూరడం వల్లనే ఇది ఇలా ఏర్పడింది. ఇందులో మామూలుగా మనిషి పడతాడనమాట. కావాలంటే నేను ఎక్కి చూపిస్తాను, మళ్ళీ దిగి కూడా చూపిస్తాను. ఎక్కుదాం రండి ఫ్రెండ్స్. నాకైతే కొద్దిగా మరి జాగ్రత్తనేమో అని భయం భయంగా ఉంది. చూద్దాం. చెమటలు కూడా చెమటలు కూడా పడుతున్నాయి నాకైతే.
చూడండి ఇక్కడ మొత్తం నాలుగు కాళ్ళు వరుసగా ఉన్నాయి. చూడండి ఒకసారి నాలుగో కాలు ఇది చూడండి, కరెక్ట్ ఇది గట్టి అనమాట. కరెక్ట్ చేయబట్టింది అంటే ఇట్లా బరికిందనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి కరెక్ట్ గట్టె ఇక్కడికి, తర్వాత మళ్ళీ ఇక్కడికి, ఇది మూడో గట్టె. కరెక్ట్ ఫైనల్గా ఫస్ట్ గట్టె ఇది ఫస్ట్ది. ఇక్కడ నాలుగు పాదాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నుంచి దూకితే కొద్దిగా ముందుకు వచ్చి అక్కడ కొన్ని పాదాలు, అక్కడ పాదాలు ఉన్నాయి. అక్కడి నుంచి తర్వాత యాగంటి ఉమామహేశ్వరుని సన్నిధిలో స్వయంభుగా నిలబడింది. సో ఇప్పుడైతే మనం ఇంకా చూసే సంగతి ఒక్కసారి కింద నుంచి చూద్దాం చూడండి. ఇదనమాట మామూలుగా వ్యూ. ఇది సొరంగం. ఈ సొరంగంలో నుంచే దూడ బుర్రలో దూకేసింది. చూడండి, ఇది ఇది మామూలుగా ఇది బుర్ర కింద నుంచి ఒక్క మనిషి మాత్రమే రాగలడు. అయితే లోపల కూర్చుంటే ఒక ఐదు మంది మనుషులు కూర్చోవచ్చు. కొద్దిగా కష్టమే కానీ బాగానే ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి కిందికి జారి చూపిస్తాను చూడండి ఎంత స్పీడ్ పోతానో. అబ్బా అమ్మా, ఎక్కేటప్పుడు మాత్రం కొద్దిగా ఈజీగా అనిపించింది, జారేటప్పుడు కొద్దిగా గుండెలు జల్లు అనిపించినాయి. కానీ మొత్తానికి వచ్చేసాను జారి బయటికి. అది ఫ్రెండ్స్, ఇక్కడ పాదాలను చూసాం కదా, ఇంకా కొంత ముందరికి వెళ్తే పాదాలు ఇక్కడ నుంచి జంప్ అయిన పాదాలు కొన్ని ఉన్నాయట. అయితే ఇక్కడ జనసంచారం లేదు కాబట్టి, జనాలు తిరగట్లేదు కాబట్టి కొద్దో గొప్ప పాద ముద్రలు కనబడినాయి. కానీ అక్కడ జనాలు తిరగలాడుతుంటారు. దానికి తోడు ఈ మొత్తం దుమ్ము కానీ అదంతా కప్పి వేసిన రోజు మరి పాదాలు ఉన్నాయో లేదో అక్కడికి పోయి చూస్తే కానీ తెలియదు. వెళ్ళి చూద్దాం పదండి. అది కూడా దిగేటప్పుడు మామూలుగానే దిగినాం కానీ మళ్ళీ ఎక్కేటప్పుడు కూడా ఇది జారుతుంది మొత్తం బండ. ఇది కింద పన్నాం అనుకో తల పగులుతుంది, బుర్ర పగిలి చట్టం.
ఇక్కడే ఎక్కడో ఉండాలి పాదాలు. అయితే ఈ మట్టి కొట్టుకొని వచ్చింది, దానికి తోడు మొత్తం కాలక్రమేణా మొత్తం మరుగున పడిపోయినట్టుంది అది పాదాలు. చాలా డిసప్పాయింట్మెంట్ అయితే ఉంది. చూసాను, అబ్బా పాదాలు ఇక్కడే ఉండాల, కరెక్ట్ చూపిద్దాం అనుకున్నాను కానీ ఈ మట్టి కొట్టుకొని వచ్చింది, కాలక్రమేణా మొత్తం మరుగున పడిపోయింది. అంటే పైన ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీ వలన జనసంచారం కొద్దిగా ఉంది, దానివల్ల కనబడలేదు. కానీ లేకుంటే నాకైతే చాలా బాధగా ఉంది చూపించలేకపోతున్నాను అని. ఏం చేస్తాం ఇంకా. నాకైతే ఇంకా ఫుల్ డిసప్పాయింట్మెంట్ ఉంది నాకు. ఇంకా చాలా ఆశతో వచ్చానమాట ఇక్కడ ఉంటాయేమో అని. సరే ఏం చేస్తాం ఇంకా, తప్పదు కదా, లేనప్పుడు ఏం చేస్తాం ఇంకా. మళ్ళీ ఇంకా ఇంకేదన్నా ఇక్కడ చుట్టుపక్కల ఏమైనా ఉందేమో చూసు చూడాలి అంతే. సరే పదాం పద.
ఏ బండి పాదాలు అక్కడ ఉన్నాయి.
ఏ ఎక్కడ? అది పాత రోడ్డు, ఇది కొత్త రోడ్డు. ఎవరైనా టచ్ ఇక్కడ ఉన్నాయి చూడండి పాదాలు, గట్టెలు ఉన్నాయి చూడండి కరెక్ట్గా మొత్తం. అమ్మయ్యా మొత్తానికి దొరికింది చూడండి పాదాలు. అంటే అక్కడి నుంచి దూకి ఇక్కడికి వచ్చాడు, ఇక్కడి నుంచి ఎగిరితే డైరెక్ట్ యాగంటి ఉమామహేశ్వరుని దగ్గర వెలిసాడు అనమాట స్వయంభుగా. వచ్చిన దానికైతే కొద్దో గొప్ప సాటిస్ఫాక్షన్ వచ్చిందండి, మొత్తానికి పాదముద్రలు కనబడినాయని. లేకపోతే నా వచ్చాము చూపించలేదని చెప్పేసి కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అయింది, కానీ ఫైనల్గా దొరికింది, చూపించాను. అంటే ఇది నిజమో అబద్ధమో తెలియదు కానీ ఇక్కడున్న వాళ్ళు అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అవ్వ అమ్మమ్మ చెప్పింది అనమాట, ఇలా జరిగింది నాయన అని చెప్పేసి తను నాకు చెప్పాడు. నిజమో అబద్ధమో తెలియదు కానీ మొత్తానికైతే ఇది ఉంది. అయితే ఇది గెట్టెలండి, నాకైతే అనిపిస్తుంది అనమాట జరిగిండొచ్చు మేబీ అని. ఇదో ఇక్కడ ఇక్కడ ఇదంతా మొత్తం చూస్తే మనకు చూడండి ఇది కరెక్ట్ ఇలా ఇలా ఇది ఇక్కడ ఇక్కడ కానీ సో మొత్తం దూకడం. మనం డమరుకం సినిమాలో చూస్తే నందీశ్వరుడు నాగార్జునకి యాక్సిడెంట్ అయినప్పుడు వస్తాడు చూడండి, సేమ్ అదే సిచ్యువేషన్ నాకైతే గుర్తుకొస్తుంది అనమాట ఇప్పుడు నందీశ్వరుడు దూకే సీన్ అంటే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది చూసాము. ఇంకొక ప్లేస్ ఉందన్నమాట ఇక్కడ నుంచి. అంటే మామూలుగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడ నీళ్లు ఉంటాయి కొలంలో ఆంజనేయ స్వామి అక్కడ. సో చూడ్డానికైతే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఇంతకుముందు వచ్చినప్పుడైతే బాగుండింది, ఇప్పుడు ఎలా ఉందో వెళ్ళి ఒకసారి చూస్తే తెలుస్తుంది మనకు. మరి చూద్దాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, అదే అన్నమాట మనం ఇందాక మాట్లాడుకున్నది తలగుండమయ్య ఆంజనేయ స్వామి గుండం అని. దాదాపు ఇక్కడున్న జనాలు చెప్పడం పాయింట్ ఏంటంటే వంద ఏండ్ల నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు ఎండిపోలేదంట. మామూలుగా మనకు కనిపించేది పైన కొద్దిగే, కాకపోతే లోతు ఇంకా చాలా ఉందన్నమాట. మా ఫ్రెండ్ పుట్టే దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు తనే ఎప్పుడు చూడలేదంట. దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి అది ఎండిన మూమెంటే లేదు. అలాంటిది ఇంకా పెద్దవాళ్ళు చెప్తున్నారు వంద ఏళ్ళ నుంచి మేము చూడలేదు నాయన, ఎండిపోయిండంగా. ఎండాకాలంలో కూడా నీళ్లున్నాయి ఆడ. ఇంకా వానాకాలం కానీ మామూలు చలికాలం అయితే తాగేకి ఎంత బాగుంటాయో అంటే అంత బాగుంటాయని చెప్తున్నారు అక్కడ జనాలు మామూలుగా. ఇంకా దగ్గరకు పోయి చూద్దాం దాన్ని, ఇంకా చాలా బాగుంటది అక్కడ ఆంజనేయ స్వామి గుడి కానీ అది గుండం కానీ. మామూలుగా ఇదన్నా ఎండిపోతుందేమో కానీ ఇక్కడ ఈ గుండం అన్నా ఎండిపోతుందేమో కానీ ఇది మాత్రం ఎండిపోయిన క్షణమే లేదంటే ఇప్పటి వరకు వందేళ్ళ నుంచి. పదండి ఫ్రెండ్స్, ఆడికి పోయి దగ్గర నుండి చూద్దాం ఇప్పుడు ఇది. మామూలుగా ఇక్కడ ఇది మనం పోయే రస్తా అన్నమాట. అయితే సంవత్సరానికి ఒకరోజు ఇక్కడ తలగుండమయ్య పండగ అని చాలా మొత్తం ఊరంతా చాలా గొప్పగా చేసుకుంటారన్నమాట. ఇప్పుడు పోయి దగ్గర పోయి ఇది రస్తా అయితే లేదు, ఆ జనాలు తిరగడం వల్ల కొద్దిగా రూట్ ఏర్పడింది అనమాట కిందికి. తర్వాత కొంతమంది ఆ ఊరు పెద్ద మనుషులు కలిసి కొద్దిగా ఆ దీని మీద చొరవ తీసుకొని రూట్ ఏర్పించారు. ఓం శ్రీ ఆంజనేయం. మామూలుగా ఈయనే తలగుండమయ్య ఆంజనేయ స్వామి అని. ఎక్కడి నుంచో రాయి వచ్చి ఇక్కడ పడితే ఇక్కడ ఈ ఈయన స్వరూపాన్ని ఇక్కడ మలిచారంట. అయితే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు సంవత్సరానికి ఒకరోజు గ్రాండ్గా చేస్తారు. పక్కన గుండం ఉంది, మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లుంటాయి, ఎప్పుడు కూడా వందేళ్ళ నుంచి ఎండిపోలేదని చెప్పేసి గొప్పగా. అంటే మనకు కూడా మేలే కదా, ఇప్పుడు సమ్మర్లో ఎక్కడ చూసినా నీళ్లు లేవు, జంతువులకైనా కానీ తాగడానికైనా కానీ. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయంటే ఇంకా వర్షాకాలం వస్తే ఇంకెంత గొప్పగా ఉంటుంది, ఇంకెంత పెద్దగా ఉంటాయో నీళ్లు. చూడండి ఫ్రెండ్స్, నేను నిలబడితేనే ఎంత హైట్లో ఉన్నాడో, మరి ఆ కాలంలో ఆయనని మరి ఎలా చెక్కారో కానీ తెలియదు. ఊహించుకుంటేనే మనకు ఈ అమ్మ ఎట్ట సాధ్యమైందిరా బాబు అనిపిస్తుంది ఒక్కోసారి. మొత్తానికి చాలా బాగుంది అనుకుంటే అప్పుడు గొప్పలు అనుకుంటే అది గొప్పలు అండి మీరు అనుకోవచ్చు.
ఇంత పైన చెక్కడం అనేది మామూలు విషయం కాదు అసలు. అది ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయాలంటే ఇలా వెళ్ళి ఈ సొరంగంలో వెళ్ళి, అక్కడ సొరంగం ఉంటుంది, అలా వెళ్ళి మొత్తానికి ఈ కొండ చుట్టూ తిరిగే వాళ్ళనమాట. ఒకసారి అయితే ఈ సొరంగం ఎలా ఉందో చూద్దాం రండి. మొత్తం చీకటి, అందులోనూ కోతులు ఎక్కువ. ఏ మాత్రం మిస్ అయినా ఏ మాత్రం మిస్ అయితే ఇంక అంతే, కోతులు వచ్చి అటాక్ చేస్తాయి. ముందే జుర్రు జుర్రు అంటున్నాయి ఇవి కోతులు. రెడీ. ఇలా మొత్తం మనం వెళ్ళాలి అనుకుంటే ఇదన్నమాట దారి. అప్పుడు ప్రదక్షిణం చేసేవాళ్ళు ఇలా ఇలా వెళ్ళి నడుచుకుంటూ ప్రదక్షిణం చేసేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు తర్వాత మూసేశారు, ఈ కట్టడం లేదంట అప్పుడు అప్పట్లో అలా ప్రదక్షిణం చేసేవారు. ఇప్పుడైతే కట్ట కట్టారు కదా, కట్టాలంటే దీన్ని ఎక్కాలి వెళ్ళాలి కాబట్టి కొద్దిగా కష్టమైంది. లేకుంటే మొత్తం ఇక్కడే ప్రదక్షిణ చేసేవాళ్ళంట అందరు అప్పట్లో. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు స్వామిని చూసాం కదా మనము. తర్వాత సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ గుండాన్ని ఒకసారి దగ్గర నుంచి చూద్దాం. పైన నుంచి చూసాం, ఇప్పుడు దగ్గర నుంచి చూద్దాం రండి. అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ విష్ణుమూర్తి సేద తీరుతున్నట్టు కూడా ఒక గుహ ఉంటుంది, చూద్దాం రండి. ఇదిగోండి చూడండి, ఇది మామూలుగా విష్ణుమూర్తి సేద తీరుతున్నట్టు ఉండే న్యాచురల్గా బుల్లైన కేవ్ అన్నమాట గుహ. చూడండి కరెక్ట్ ఆయన విష్ణుమూర్తి ఆ శ్రీమన్నారాయణుడు ఇలా శయనించటం అంటే మనం హైట్ తక్కువ, ఆయన హైట్ దాదాపు పది అడుగులు ఉంటాడు, ఆయన పది పదకొండు అడుగులు ఉంటారు. మనం ఎక్కడంటే ఐదున్నర అడుగులు కాబట్టి అంటే మామూలుగా చూడండి ఆయన కోసమే న్యాచురల్గా ఏర్పడిందేమో, సహజ సిద్ధంగా ఏర్పడింది. ఇక్కడ నీటి గుండమైన సహజ సిద్ధంగా ఏర్పడిందే, ఇదైనా కూడా అంత మొత్తం కూడా కొండరాళ్ళు ప్రతి ఒక్కటి కూడా ఆయన స్వరూపంగా సహజ సిద్ధంగా ఏర్పడిందే. ఇది ఫ్రెండ్స్ తలగుండమయ ఆంజనేయ స్వామి నీటి గుండం. మామూలుగా అంటే ఇక్కడ ఇప్పుడంటే తాగడానికి పనికిరావు కానీ నీళ్ళు ఇవి. ఇప్పుడు వర్షాకాలం వచ్చిందనుకోండి, ఈ పాత నీళ్ళన్నీ వెళ్ళిపోయి కొత్త నీళ్ళు వస్తాయి. అప్పుడు మనం తాగడానికి పనికి వస్తుంది. ఇప్పుడు చుట్టుపక్కల తోటలు ఉన్నాయి, ఆ తోటలో జనాలైనా కూడా ఇక్కడ నీళ్లు తీసుకొని పోయి తాగడానికి వాడుకుంటారు అనమాట. ఇప్పుడైతే చూసారు కదా, పచ్చగా ఉన్నాయి నీళ్లు, ఇప్పుడు తాగడానికి పనికిరావు ఇవి. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు ఏ ఒక్క రోజు కూడా ఎండిపోకుండా వందేళ్ల నుంచి ఇక్కడ నీళ్లున్నాయంటే మాత్రం మనం చూసాం. కొలను భారత్ లాంటి నల్లమల ఫారెస్ట్లో అన్ని పోషకాలు ఉన్న అన్ని లభించే నల్లమల ఫారెస్ట్లోనే వాటర్ కొరత ఉంది, వాటర్ లేవు అక్కడ వాటర్ ఫాల్స్కి. మరి ఇక్కడ ఉన్నాయంటే అర్థం చేసుకోండి. సో ఇక్కడ something special, something is there అంటే ఏదో ఉంది. ఒక పక్క సహజ సిద్ధంగా కొట్టుకొచ్చిన రాయిలో చెక్కిన ఆంజనేయ స్వామి కా కావచ్చు, పక్కన నందీశ్వరుడు కావచ్చు, అలాగే మనకు చూస్తే విష్ణుమూర్తి పడుకున్నట్టు ఆ గుహ కావచ్చు. అంటే మొత్తానికి ఉంది ఏదో ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నందీశ్వరుని పాదముద్రలు కావచ్చు, తలగుండం ఆంజనేయ స్వామి నీటిగుండం కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అలాగే లైక్ చేయండి ప్లీజ్, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా ఇలాంటివి తెలుసుకో చేయాలంటే కూడా మాకు ఉత్సాహం కలుగుతుంది అనమాట. సో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఈ పార్ట్లో మీకు ఏదైనా మంచిగా అనిపించవచ్చు, చెడ్డగా అనిపించవచ్చు, కామెంట్ చేయండి. అలాగే షేర్ చేస్తే కూడా మీ వాళ్ళందరికీ మీ సర్కిల్లో వెళ్తుంది, మాకు ఇంకా బూస్టప్ అవుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.